సో చూసారా అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించిన నివేదికని నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చదవడం జరిగింది. ఎలా అనిపించింది మీకు దాన్ని చూస్తే?
అదే చూసిన నివేదిక ఎలా అనిపిస్తుంది అంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నివేదిక పిఎస్ పీసీ ఘోష్ గారు సబ్మిట్ చేసినట్టు అనిపించింది నాకు.
అంటే కాంగ్రెస్ పార్టీయా?
కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు రాసి పీసీ ఘోష్ గారికి ఇస్తే అది పీసీ ఘోష్ గారు మళ్ళీ ప్రవే ఇచ్చినట్టు అనిపించింది నాకైతే.
అదేంటి పదహారు నెలల కాలంలో వాళ్ళు ఆ వ్యవధిలో ఎంతో మందిని విచారించిన తర్వాత మాజీ మాజీ సీఎం, మాజీ మంత్రులు అందరిని పిలిచి అక్కడ విచారించిన తర్వాత మీరు సింపుల్గా ఒక వర్డ్లో అది జనరల్ కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటుంది రాశారు అని అంటున్నారు.
అంటే ఇప్పుడు నూట పద్దెనిమిది మందిని విచారణ చేసిండ్రు. నూట పద్దెనిమిది మందిని విచారణ చేస్తే దాంట్లో ఏం కనిపించింది మీకు? నూట పద్దెనిమిది మందిలో ఎక్కడ కుంభకోణం జరిగిందా, లేకపోతే ఇక్కడ డబ్బుల కుంభకోణం జరిగింది, ఇక్కడ క్వాలిటీ కట్టకపోవడం వల్ల కుంభకోణం జరిగింది, లేకపోతే ఇక్కడ ఇన్ని డబ్బులు అవినీతి జరిగింది అనేది పర్టికులర్గా డిస్కషన్ జరుగుతున్నాయి కదా
డ్యామ్ సేఫ్టీ గురించి చెప్పారు. జియాలజీ వాళ్ళ దగ్గర ఎక్కడ పర్మిషన్స్ కూడా తీసుకోలేదని చెప్పి కూడా ఆ నివేదికలో పేర్కొంటున్నారు.
మేడం. ఇక్కడ విషయం ఏంటంటే కేసీ కేసీఆర్ గారు తన కనుసైగలో తను అనుకుంది చేసిండు అనేది ఎప్పటి నుంచో మనం అదే మొత్తుకుంటున్నాం.
అండ్ ఇంకొకటి మోటార్ విషయాలు కూడా వాళ్ళు చెప్తున్నారు.
కేసీఆర్ అనుకుంది చేసిండు, తన మెదడులో ఏది ఉందో అదే మాత్రమే అక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేసిండు. ఎప్పటికప్పుడు అధికారులని మభ్యపెట్టి ఇది చేయాలి చేయాలని చేపించిండని మేము ఫస్ట్ నుంచి బీజేపీ చెప్తుంది అదే. అక్కడ కేసీఆర్ అనేవాడు కుంభకోణం చేసిండు, కేసీఆర్ అనే వ్యక్తి వందల లక్షల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి రాహుల్ గాంధీ వచ్చేసి ఒక భారీ బహిరంగ సభలో లక్ష కోట్ల కుంభకోణం చేశాడు కాళేశ్వరంలో, లక్ష కోట్లు కక్కిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి లక్ష కోట్ల కుంభకోణం ఎక్కడ బహిర్గతమైంది? ఇక్కడ లక్ష కోట్ల కుంభకోణంలో కనీసం ఎన్ని వేల కోట్ల కుంభకోణం అయింది బహిర్గతమైనట్టు చూపించగలిగిరా? అక్కడ పర్మిషన్లు తీసుకోలేదు వాస్తవమే. అక్కడ ఒక డబ్బులు లోన్లు ఏ విధంగా తెచ్చిరో, దానికి ఎలాంటి పేపర్స్ సబ్మిట్ చేసిరో, ఆ డాక్యుమెంట్ దొంగ డాక్యుమెంట్ సబ్మిట్ చేసింది వాస్తవమే. ఇవన్నీ కే పీసీ ఘోష్లో పెట్టారు. కానీ చర్య తీసుకోవడానికి ఎలాంటి చర్య ఉంది అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది.
రైట్, దాని గురించి చర్చ పెడదాం అసెంబ్లీలో అని చెప్పి రేవంత్ రెడ్డి పిలుస్తున్నారు కదా.
ఈ ఇప్పుడు విషయం ఏంటంటే ఆల్రెడీ ప్రజలందరికీ తెలుసు చర్చ, మళ్ళా మనము ఈ చర్చ పెట్టాల్సిన అవసరం లేదు. ప్రజలు ఏం కోరుకున్నారు? లక్ష కోట్ల కుంభకోణం జరిగింది, లక్ష కోట్లు కక్కిస్తున్నారా లేదా, అది ప్రజలకు కావాల్సింది. ప్రజాధనం దుర్వినియోగం జరిగిందని చెప్పి నువ్వు చెప్పి అధికారంలోకి వచ్చినావు. ప్రజాధనం దుర్వినియోగం ఎంత జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ విషయాల్లో జరిగింది చెప్పాల్సిన అవసరం ఉంది. ఎంతసేపటికి మోటార్ రెండు వెయ్యి కోట్లు ఉండే అది రెండు వేల రెండు వేల కోట్లు రాసిరని చెప్తున్నారు కదా. అదే కాదు కదా, మొత్తం పూర్తిగా పీసీ ఘోష్ గారు మొత్తం ఈ యొక్క వారికి, వారు యాక్చువల్గా ఇంజనీర్ కాదు, ఒక లాయరు. వాళ్ళు చెప్పిన వాటిని తీసుకొని అధ్యయనం చేసి చేసిరు. కానీ ప్రాపర్ ఎస్టిమేషన్ లేకుండా, ప్రాపర్ అథెంటికేట్ విచారణ జరగలేదని నా యొక్క ఆరోపణ. ఎందుకంటే నిజంగా ఆ ఆ పీసీ ఘోష్తో పాటు కొంచెం ఎక్స్పర్ట్ ఇంజనీర్స్ని వాళ్ళందరినీ పెట్టి, నిపుణులందరినీ పెట్టి అసలు ఏ దాని మీద ఎంత ఎస్టిమేషన్ జరిగింది, అసలు ఎంత ఎస్టిమేషన్ ఎక్కువ వేసిండ్రు, ఎంత డబ్బు కుంభకోణం జరిగింది, ఇవన్నీ కూడా చర్చకు వచ్చేది ఉండే. అవన్నీ రాకుండా జస్ట్ పీసీ ఘోష్ గారు సబ్మిట్ చేసిన దాంట్లో కేసీఆర్ గారు తన స్టైల్లో తను వెళ్ళిపోయినరు అని చెప్పడం జరిగింది. కానీ కేసీఆర్ని అరెస్ట్ చేయడానికే కానీ మీరు సిద్ధమయ్యారా? అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ అయినటువంటి హరీష్ రావుని అరెస్ట్ చేయడానికి మీరు సిద్ధమయ్యారా? చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రెండు విషయాలు డిస్కస్ చేయకుండా ఇక్కడ ఈటల రాజేందర్ ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు.
రైట్, ఆయన ఆ టైంలలో ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ప్రస్తావన కూడా ఇక్కడ వచ్చింది.
ఈటల రాజేందర్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఫైనాన్స్ మినిస్టర్, మొదటి ఆర్థిక శాఖ మంత్రి. అక్కడ ఈటల రాజేందర్ గారి పరిస్థితి ఏంటిదంటే అక్కడ ఫ ఈటల రాజేందర్ గారికి సంబంధం లేకుండా ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కాళేశ్వరానికి మొత్తం కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని నుంచే నిధులు తేవడం, దాని నుంచే నివేదికలు ఇవ్వడం అన్నీ చేయడం జరిగింది. అసలు ఈటల రాజేందర్కి ఎలాంటి సంబంధం ఉంది దీంట్లో? ఎంతసేపు ఈటల రాజేందర్ గారు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్కి ఎంత అయిందో దానికి సంబంధించిన నెంబర్స్ చెప్పడమే తప్ప అతనికి ఏం ఏం ఇన్వాల్వ్మెంట్ ఉంది దీంట్లో? అసలు మనం చెప్తా ఉన్నాం, వీడు టూ జీ స్పెక్ట్రమ్ స్కామే తీసుకోండి, బోగస్ కుంభకోణం రాజీవ్ గాంధీ నుంచి కాలం నుంచి మనం తీసుకుంటే బోగస్ కుంభకోణం స్కామే కానీ, టూ జీ స్పెక్ట్రమ్ స్కామే కానీ, కామన్ హెల్త్ గేమ్ స్కామ్లో కానీ ఎక్కడన్నా ఆర్థిక శాఖ మంత్రిని ఇన్వాల్వ్ చేయడం జరిగిందా? ఎక్కడన్నా జరిగిందా? మరి ఎందుకు ఈ స్పెసిఫిక్ దాంట్లో ఆర్థిక శాఖ మంత్రి ఇన్వాల్వ్ చేసి అయినా కూడా ఆర్థిక శాఖ మంత్రి ఏంటి అని ఒక తెరిచిన పుస్తకం కాబట్టి నాకేంది ప్రాబ్లం, అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తా అని చెప్పి బహిర్గతంగా పిలిచినప్పుడు వెళ్ళడం జరిగింది. కమిషన్ ముందు హాజరయ్యినరు అందరూ, మీడియా సాక్ష్యము మీడియా ముందే, అతనైతే మీడియా ముందే జరిగింది కదా, మీడియా ముందే మరి మొత్తం ప్రజ అదేవిధంగా అందరిది ఈవెన్ వి ప్రకాష్దే కానీ లేకపోతే మిగతా నూట పదమూడు పద్నాలుగు మంది పద్ నూట పదిహేడు మంది ఏమో మీడియా ముందు బహిర్గతంగా క్వశ్చన్స్ అడిగిరు, బహిర్గతంగా జరిగింది. ఎందుకు కేసీఆర్ది మాత్రమే ఇంటర్నల్గా జరిగిందో ఆలోచన చేయాలి. ఓన్లీ కెమెరాలో రికార్డ్ అయింది, అది కేవలం పీసీ ఘోష్ గారికి వారి టీంకి మాత్రమే తెలుసు. అండ్ కాంగ్రెస్ పార్టీకి ఎలా తెలుస్తుంది, వాళ్ళు ఎట్లా చూస్తారు కాబట్టి. మరి ఎందుకు మిగతా అందరూ కూడా మీడియా మీడియా సమక్షంలో ఇంటర్వ్యూ జరిగింది, ప్రశ్నలు అడగడం జరిగింది, వాటికి సమాధానం ఇవ్వడం జరిగింది, విచారణ జరిగింది. ఎందుకు కేసీఆర్ది మాత్రం లోపల ఇంటర్నల్ జరిగిందో ఆలోచించాలి. ఇక్కడనే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ని కాపాడడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతున్న నాటకం ఇది.